రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. మొత్తానికి వరి కోత అయిపోయిందండి. మొత్తానికి తుఫాన్ల టెన్షను, ఆ టెన్షను, ఈ టెన్షను, మొత్తం వరి కోత కోసాము, అమ్మేసాము వడ్లు కూడా. నేను వేసిన వెరైటీ గగన్ వెరైటీ అండి. ఇది వచ్చేసి పంటకాలం వచ్చేసి నూట ముప్పై రోజులు. ఇది వరద వచ్చినా పడిపోలేదండి, తుఫాన్ గాలి వచ్చినా పడిపోలేదు. ఈ వెరైటీ వేయబట్టి నేను ఇది మూడోసారి అండి. మంచి దిగుబడి వస్తుంది ప్రతిసారి వేసినప్పుడల్లా. అందుకే ఈసారి కూడా మూడోసారి కూడా ఈ వెరైటీ వేశాను. ఈ ఫ్లవరింగ్ టైంలో వర్షాల వల్ల, అలాగే పాలు పోసుకునే దశలో వర్షాల వల్ల కొద్దిగా దిగుబడి అయితే తగ్గిందండి. మిషన్స్ ఈసారి తొందరగా దొరకలేదండి, చాలా ఆలస్యమైంది ఈసారి. ఎందుకనో మిషన్స్ చాలా టైట్ అయిపోయింది ఈసారి. ఆ మిషన్ లేట్ వల్ల కొద్దిగా వరి కోత ఆలస్యమైందండి. వడ్లు అయితే ట్రాక్టర్ బోరెలో నింపుకొని సూర్యాపేట అయితే బయలుదేరానండి. సూర్యాపేట మార్కెట్లో వడ్లు అమ్మేశాను. మధ్యాహ్నం బయలుదేరి ఈవినింగ్ కల్లా సూర్యాపేట చేరుకున్నామండి. అక్కడ సూర్యాపేటలో వడ్లన్నీ డంప్ చేసాము అక్కడే యార్డ్లో, మార్కెట్ యార్డ్లో. ఉదయం పూట వడ్లన్నీ కుప్ప తోపించామండి. అన్నీ కుప్ప చేసిన తర్వాత మనం అక్కడ పెట్టాము. ఈ లోపు వ్యాపారులు వచ్చారు, క్వాలిటీ చెక్ చేసుకున్నారండి మొత్తం. నా వడ్లకైతే క్వింటాలు రెండు వేల ఐదు వందలు రేటు పడిందండి. రేటు ఫైనల్ అయిన తర్వాత కాటా పెట్టారండి. కాటా పెడితే నాకు వచ్చేసి రెండు ఎకరాలకు వచ్చేసి యాభై ఆరు క్వింటాలు అయిందండి. కింటా వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు రేటు పడింది. అమ్మేశాను అదే రోజు. కమిషన్ ఏజెంట్ వచ్చేసి నూటికి రెండున్నర రూపాయలు తీసుకున్నాడండి మొత్తం. అదే రోజు డబ్బులు కూడా చేతిలో పడ్డాయండి. ప్రతి ఒక్క రైతు కష్టపడి పండించి పంట అమ్ముకొని ఆ డబ్బులు మన చేతిలో పడితే ఆ ఆనందం వేరే లెవెల్లో ఉంటుందండి. సో మనకు అందరికీ అలాగే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.